నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ కొత్త చట్టానికి ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. మాదక ద్రవ్యాలు మరియు మత్తు పదార్థాలకు సంబంధించి కొత్త చట్టాన్ని కువైట్ క్యాబినెట్ ఆమోదించింది. తుది ఆమోదం కోసం కువైట్ రాజు గారికి అయితే ఆ యొక్క చట్టాన్ని సమర్పించడం జరిగింది. ఆయన రాజముద్ర వేస్తే కానీ అది అమల్లోకి వస్తుంది. అలాగే కువైట్లో కొత్త సాయుధ చట్టం ప్రకారం కొన్ని కీలక నిబంధనలు అయితే అధికారులు తెలియజేశారు. మొదటిసారిగా కువైట్లోని ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలలో చేరే వారికి మాదక ద్రవ్యాల పరీక్ష తప్పనిసరి అని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. కువైట్లో ప్రవాసులు కావచ్చు, లేకపోతే కువైటీ ప్రజలు కావచ్చు, ఎవరైనా ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ ఏజెన్సీలలో, ప్రభుత్వ సంస్థలలో కొత్తగా ఉద్యోగంలో చేరుతూ ఉంటే అటువంటి వారికి మెడికల్ టెస్టులు చేసేటప్పుడు మాదక ద్రవ్యాల పరీక్ష తప్పనిసరి అని చెప్పేసి ఆ పరీక్షలో పాస్ అయితేనే వాళ్ళ ఉద్యోగంలో చేరుతారు. ఒకవేళ ఫెయిల్ అయితే కానీ వాళ్ళ యొక్క ఉద్యోగం నుంచి తొలగించి, అలాగే వారు భవిష్యత్తులో కూడా ఏ ఉద్యోగంలో చేరకుండా వారిపైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే మాదక ద్రవ్యాల వినియోగదారుడితో సావాసం చేసేవారికి, మరొక వ్యక్తికి మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేసేవారికి, పరీక్ష చేయించుకోవడానికి నిరాకరించే వారికి లేదా చికిత్స పొందుతూ ఉన్న వ్యక్తుల గురించి సమాచారాన్ని బహిర్గతం చేసేవారికి కూడా జైలు శిక్ష ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే స్వచ్ఛందంగా మాదక ద్రవ్యాలు సేవించేవారు, స్వచ్ఛందంగా చికిత్స పొందేవారి పైన ఎటువంటి క్రిమినల్ కేసులు నమోదు చేయబడవు. మాదక ద్రవ్యాలు ఎవరైనా వినియోగిస్తూ ఉంటే వాళ్ళు స్వచ్ఛందంగా ట్రీట్మెంట్కు వచ్చి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేస్తే కానీ వాళ్ళపైన కేసులు నమోదు చేయబడవు. కానీ ట్రీట్మెంట్కు రాకుండా మాదక ద్రవ్యాలు స్వీకరిస్తూ అలాగే కువైట్ అధికారులను ఎదిరిస్తే కానీ వాళ్ళపైన కేసులు నమోదు చేస్తారు. అలాగే కువైట్లో ఇకపైన వివాహం చేసుకున్న డ్రైవింగ్ లైసెన్సులు కానీ, ఒకవేళ ఆయుధాలకు సంబంధించిన పర్మిట్లు ఏవైతే ఉన్నాయో తుపాకీ లైసెన్సులు పొందాలన్నా సరే కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే వారికి తప్పనిసరిగా ఈ యొక్క మాదక ద్రవ్యాల పరీక్ష అయితే చేస్తారని చెప్పేసి కొత్త రూల్ అయితే చెబుతూ ఉంది. మరి ఈ కొత్త చట్టం ఎప్పుడు అమల్లోకి వస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.